ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామన మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్య అంతము మేలు, ఆరంభము అంతం. గత దినాల నుంచి అనేక మందిని గురించి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, యెహెజ్కేలు గ్రంథంలో నుండి మనము దుర్మార్గుని గురించి, నీతిమంతుని గురించి, అంతేకాదు కావలి వారు ప్రవక్తలు వారు హెచ్చరిక చేసే విధానాన్ని గురించి మనం వింటూ వచ్చినాం. గత పాఠంలో మనము దుర్మార్గుని గురించినటువంటి యొక్క విషయం మనం విన్నాం. దుర్మార్గుడు అప్పటి వరకు దుర్మార్గం చేసుకుంటూ వచ్చినాడు. తిరిగి దేవుని దాసుని ద్వారా హెచ్చరిక పొంది అతడు తీర్మానం చేసుకొని దుర్మార్గుని విడిచిపెడితే అతడు రక్షించబడ్డాడు. అట్లే నీతిమంతుల గురించి అంటే ఒక విషయం ఏం చెప్తుంది బైబిల్లో, ఈ విషయాన్ని కూడా గమనించండి. దయచేసి యెహెజ్కేలు గ్రంథము అదే వచనాన్ని మనం ఆధారం చేసుకొని ముప్పై మూడవ అధ్యాయం ముప్పై మూడు ఏడవ వచనాన్ని మర్చిపోవద్దు. నరపుత్రుడు నేను కావలి ఇశ్రాయేలుకు కావలి వానిగా నియమించినాను కనుక నీవు నా నోటి మాటలు విని నాకు ప్రతిగా వారిని, దేవుని దాసు, మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఈ వాక్యం వినేటువంటి వారు నీ గురించి చెప్తున్నాను, దుర్మార్గు గురించి ఇట్లా చెప్తున్నా చెప్పేసి వేరే తిరగ అన్యగా భావించవద్దు, అన్యగా భావించకూడదు. ఎందుకంటే దుర్మార్గుని గురించి దుర్మార్గం దేవుడు చెప్పినటువంటి మాట చెప్పాలి. దేవుని దాసులు కూడా సొంత బోధలు చేయొద్దు. దేవుడు ఏం చెప్తే అది చెప్తే అది చెప్తే వాడు ఏం చేసుకున్నా దేవుని దగ్గర మనకు మేలుంటుంది, ప్రతిఫలం ఉంటుంది. మనంతకు మనం కావలసిన చెప్తే దానికి పరిణామం మనమే అనుభవించవలసింది. అందుకనే ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా కొన్నిసార్లు కష్టమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అయినా కూడా ఏం చేయాలి మనము? మన యొక్క అధికారి మన దేవుడు మనలను కాపలి వారిగా పెట్టినాడు కాబట్టి మన డ్యూటీ మనం కరెక్ట్ చేయాలా, మన యజమానికి మనం నమ్మకంగా చేయాలా. వీళ్ళ కొరకు కాదు, వీళ్ళ కొరకు కాదు అంటే కంపెనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకు నచ్చినట్టు చేయాలనుకుంటే ఆయనకు మనము విరోధులమవుతాం. అందుకని జ్ఞాపకం పెట్టుకొని ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయం కష్టమైన చెప్పాలా, కష్టమైన చెప్పాలి. అందుకని యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి భాగంగా మనం దుర్మార్గుడి గురించి చూసినాం. ఒకవేళ నీతిమంతులను గురించి అంటే ఒక విషయం ఏమై ఉంటుంది, ఏమై ఉంటుంది గమనించండి, గమనించండి. మరియు నరపుత్రుడా, పన్నెండో వచనం, ముప్పై మూడో అధ్యాయము పన్నెండో వచనం. మరియు నరపుత్రుడా, నీవు నీ జనులకు ఈ మాట తెలియజేయుము, నీతిమంతుడు పాపము చేసిన దినము అది వరకు అతడు అనుసరించిన నీతిని నీతి అతన్ని విడిపింపదు. గమనించండి, నీతిమంతుని గురించి నువ్వు ఇలా చెప్పు. నీతిమంతుడు ఏం చేసినాడంటే ఎంతో కాలం నుండి తాను నీతిమంతుడిగా ఉంటూ వచ్చినాడు. ఆరంభం నుంచి నీతిమంతుడిగా ఉన్నాడు, నీతిని అనుసరించినాడు, నీతివంతంగా జీవించినాడు, నీతివంతంగా నడుచుకున్నాడు. అయితే ఇప్పుడు ఏం చేసినాడంటే నీతిమంతుడు పాపము చేసిన దినం ఇప్పుడు ఏం చేసినాడు? నీతిని విడిచిపెట్టేసినాడు. ఎంతకాలం ఉండాలి నేను, ఎంతకాలం ఉండాలని చెప్పేసి నీతిని విడిచిపెట్టేసి ఇప్పుడు ఏం చేసినాడట? పాపం చేస్తూ ఉన్నాడు, పాపం చేస్తూ ఉన్నాడు. పాపము చేస్తుంటే అతడు ముందు చేసినటువంటి యొక్క నీతి అతన్ని రక్షిస్తుందా? చాలా సార్లు ఈ దినాల్లో సంఘాలలో కావచ్చు, సేవకులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, ఈ విధంగానే ఉన్నారు. బాధపడబాకండి. ఒకప్పుడు మన సహవాసము నీతిని వాక్యాన్ని అనుసరించిన సహవాసం, దాన్ని బట్టే మనం గెట్టనవుతున్నాం. ఇప్పుడు ఉందా? ఇప్పుడు అది మనం రక్షిస్తుందా? రక్షిస్తుందా? కాబట్టి రక్షించలేదా? గమనించండి, ఇక్కడ చదువుతున్నా నేను, గమనించండి. మూడు వచనాలు నేను, మూడు భాగాలు నేను మీకు నేను గుర్తు చేయాలని తలుస్తూ ఉన్నాం. ఏమంటాడంటే, నరపుత్రుడా నీవు నీ జనులకు ఈ మాట ప్రకటించు, నీతిమంతుడు పాపము చేసిన దినమున దినము అది వరకు అతడు అనుసరించిన నీతి అతన్ని విడిపించదు. దుష్టుడు చెడుతనము విడిచి మనసు తిప్పుకున్న దినమును తాను చేసి ఉన్న చెడుతనను బట్టి వాడు చనిపోడు. చూసినారా? అలాగుని నీతిమంతుడు పాపం చేసిన దినము తన నీతి బట్టి అతడు బ్రతకజాలడు. గమనించండి, అప్పటిదాకా నీతిమంతునిగా ఉండి చివరిలో ఆరంభములో నీవు కూడా దుష్టునిలాగా చేస్తే ఈ దినాలు అదే చివరి దాకా విశ్వాసాన్ని కాపాడుకున్నాం. ఈ దినాలలో అందరము దుష్టత్వంలోనికి దిగజారిపోయే స్థితిలో ఉన్నాం, దిగజారిపోయే స్థితిలో ఉన్నాం. కాబట్టి నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో, పట్టుకుందాము, పట్టుకుందాం. నేను కూడా, నేను పట్టుకున్నాను కాదు, నేనేమని కాదు. కాబట్టి నా నా పరిస్థితులు నాకు కూడా ఉన్నాయి కాబట్టి నేను కూడా ప్రయత్నంలో ఉన్నాను. నా కొరకు కూడా మీరు ప్రార్థన చేస్తూ రండి. బ్రతక జాలడు. పదమూడవ వచనము, నీతిమంతుడు నిజముగా బ్రతుకునని నేను చెప్పినందున అతడు తన నీతిని ఆధారం చేసుకొని పాపము చేసిన వాళ్ళు ఇప్పుడు ఏం చేశారు? నీతిని ఆధారం చేసుకొని పాపం చేస్తూ ఉన్నాడు. ఈ రోజుల సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళు సంఘ నాయకులు కావచ్చు, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, దేన్ని ఆధారం చేసుకొని అప్పటిదాకా నీతిమంతులుగా వచ్చినాం కదా. సహవాసం కూడా అట్లనే ఉంది. ఎప్పుడు సహవాసం అనగానే భక్తి కలిగిన సహవాసం అనుకుంటున్నాం, దాంట్లో ఉన్నాం. దా ఆ పేరు పెట్టుకొని మనం ఏదో నీతిమంతుల్లాగా నటన చేస్తే ఆ నీతి రక్షించలేదండి. అందులో నువ్వు సేవ చేసినా, అందులో నువ్వు పరిచర్య చేసినా, నాయకుడిగా ఉన్నా కూడా నీవు నీతిని విడిచిపెట్టేసి పాపము చేసినట్లయితే, పాపంలో జీవించినట్లయితే బయట చూడడానికి ఆయన నీతిమంతుడండి అని చెప్పేసి కనబడొచ్చు అందరికీ, కానీ లోపల నీవు దుర్మార్గంగా ఉన్నట్లయితే నీ యొక్క దుర్మార్గతను బట్టి నువ్వు చేసినటువంటి నీతి అది నిన్ను రక్షించదు, నన్ను రక్షించదు అని చెప్పేసి మనం జ్ఞాపకం పెట్టుకుందాం. అతని నీతి క్రియలంట్లో ఏది జ్ఞాపకం తేబడదట. చూసినారా ఎంత కాలం అండి కార్య ఆరంభం కంటే ఇన్ని సంవత్సరాలు సహవాసములో ఉండి నీతివంతమంటే సహవాసము, ఆ సంఘము సత్యానికి స్తంభమని ఆధారమంటే సహవాసములో ఒకవేళ సేవ చేయొచ్చు, విశ్వాసులుగా ఉండవచ్చు, బాధ్యత గల వారిగా ఉండవచ్చు, పెద్దలుగా ఉండవచ్చు, ఎవరైనా ఉండవచ్చు. చివరి సమయాలలో మనం ఏది చేస్తున్నామో అదే మనకు నిత్యత్వంలో అక్కరొస్తుంది. ఇది నా భారము. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు, కార్య అంతము మేలు. ఇప్పుడు చెప్పండి, వాడు దుర్మార్గంగా ఉన్నాడు, చివరిలో మారు మనసు పొందినాడు, అతడు రక్షించబడ్డాడు. ఇతడు ఎన్ని సంవత్సరాలు నీతిమంతుడిగా ఉన్నాడు, చివరిలో రక్షణ పోగొట్టుకున్నాడు, నీతిని విడిచిపెట్టి అవినీతిమంతుడిగా ఉన్నాడు. అవేమైనా జ్ఞాపకంలోకి వచ్చినాయా? ఆ నీతి కార్యాలు ఏమైనా వచ్చినాయా? అందుకని అన్నాడు, ధర్మ కర్మ వస్త్రాల వల్ల కప్పుకుంటే దాగవు, జ్ఞాపకమునకు రావంటే ఏది కూడా జ్ఞాపకం చేయబడదు. అందుకనే ప్రభువా, నేను ఇంతకాలం నేను నీతిమంతునిగా జీవించినాను కదా, ఇన్ని సంవత్సరాలు నేను సేవ చేసినాను కదా, ఇన్ని సంవత్సరాలు పరిచర్య చేస్తుంది కదా అంటే అవి ఏది జ్ఞాపకం రాదంట. చివరి సమయాలలో ఏ విధంగా ఉంటామో అదే మనకు జ్ఞాపకం వస్తుంది. అందుకనే తాను చేసిన పాపమును బట్టి అతడు మరణంత లాస్ట్ చివరిలో ఏది చేస్తున్నావో దాన్నే బట్టి మరణిస్తాం, దాన్ని బట్టి మరణిస్తాం. కాబట్టి గమనించవలసిన విషయం, ఇంకొక విషయం కూడా చదువుతున్నాను, గమనించండి. యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథములోనే చక్కని యొక్క భాగము ఇంకొక విషయం కూడా రాయబడి ఉంది, గమనించండి. పంతొమ్మిదో అధ్యాయం, సారీ పద్దెనిమిదో అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం. ఇక్కడ కూడా ఇది భాగమే ఉంటది. ఈ భాగాన్ని మీరు చదువుకోండి. దుర్మార్గుని గురించి పాపం చేసేవాడే మరణించును. ఇంతకుముందు కూడా నేను వచ్చిన తప్పు చెప్పినట్టుంది ఇరవై అని. ఇంతకుముందు యెహెజ్కేలు గ్రంథంలో తప్పు చెప్పినాడేమో గుర్తుపెట్టుకొని పద్దెనిమిదో అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం అని ఇరవై నుంచి అని దయచేసి క్షమించండి, గమనించండి. ఇప్పుడు నేను చదువుతున్నా వినండి. ఇరవై మూడులో అంటాడు, దుష్టుడు మరణంలో నాకు ఎంత మాత్రము సంతోషం కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకొని బతుకుటయే నాకు సంతోషము. అదే భాగం అనుసరించి ఇరవై నాలుగో వచనం, అయితే నీతి పరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నింటి ప్రకారం జరిగించిన యెడల అతడు బ్రతుకునా, అతడు చేసిన నీతి కార్యమును ఏ మాత్రమును జ్ఞాపకంలోనికి రావు. అతడు విశ్వాసఘాతకుడు చేసిన పాపమును బట్టి మరణము నొందును. గమనించినారా? అందుకనే కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలండి. అప్పటిదాకా నీతిమంతుడిగా జీవించి లాస్ట్ లో పోతే ఆ పది మంది కన్యకలు అప్పటిదాకా మెలకు ఉన్నారు, నిద్రపోయినారు.
వాళ్ళు సరి చేసుకోలే, చక్కపరుచుకోలేదు. సరే గమనించండి, ఎందుకంటే విడిచిపెట్టబడ్డటువంటి జీవితం. నీతిమంతుడిగా వస్తున్నావా? ఇంకొక విషయం కూడా నేను మీరు గుర్తు చేయాలని తలస్తున్నాము. అదే యెహెజ్కేలు గ్రంథం మూడు భాగాలలో, ఈ గ్రంథంలో మూడు దిక్కుల్లో ఈ విషయాన్ని రాయబడ్డాయి. మూడు దిక్కుల్లో ఈ విషయం రాయబడ్డది. గమనించండి, యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఇరవయో వచనం ఇరవై. మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించి నడిచినందున నేను అతని ముందర అభ్యంతరములు పెట్టగా అతడు మరణమగును. నీవు అతని హెచ్చరిక చేయని యెడల పూర్వము తాను చేసిన నీతిని జ్ఞాపకము రాకుండా అతడు దోషమును బట్టి మరణం. అభ్యంతరములు అంటే ఈ రోజుల్లో రకరకాల రోగాలు పెట్టినాడు. నీతిని విడిచి పాపము చేస్తే దేవునికి విరోధంగా చేసేటువంటి వారులారా ఎన్నో అభ్యంతరాలు కావచ్చు. ఏ రోగాలు ఉన్నాయో, నేను ఇప్పుడు రోగాల గురించి చెప్తే మళ్ళీ ఒక్కొక్క రోగం వల్ల ఒక కోపం వస్తుంది మా గురించి చెప్పినవని. ఏ అభ్యంతరాలు ఉన్నాయో, ఏ ఆటంకాలు పెట్టినాడో దేవుడు ప్రేమించి, ఒరే ఇంతవరకు దాకా నీతిమంతునిగా జీవించినావురా, ఇప్పుడు నువ్వు దుర్మార్గం నుంచి ఎందుకు నరకానికి పోతావురా, నీ సమయం దగ్గర పడిందిరా అని హెచ్చరిక చేసి అభ్యంతరాలు వచ్చినప్పుడు సరి చేసుకోకపోతే, చక్కపరుచుకోకపోతే నీ నీతి, నీ అన్ని క్రియలు ఏం అక్కర్రావు. అందుకని ఏమంటాడు, నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరాలు పెట్టినాడు. తెలుసు కదా, రోగాలు వచ్చినాయి, నొప్పులు వచ్చినాయి, రకరకాల రోగాలు, నేను ఇప్పుడు పేరు చెప్పకూడదు కానీ రకరకాల రోగాల్లో వెళ్తున్నటువంటి వారు కావచ్చు, ఇంకా యాక్సిడెంట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. అభ్యంతరాలు మాకు అనేక అభ్యంతరాలు వచ్చినాయి, అభ్యంతరాలు వచ్చినాయి. ఎందుకంటే నిన్ను సరిచేయడానికి కొరకు దేవుడు నిన్ను ప్రేమించి శిక్ష పాలు కావద్దనేటువంటి విషయం, శిక్ష పాలు కావద్దని. ఎందుకనే ఇరవై ఒకటి, అయితే పాపం చేయదలిసిన నీతి గల పాపము చేయదలిసి నీతి గలవాని నీతి గలవాని నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిన యెడల అతడు అవశ్యముగా బ్రతుకును. నీ మటుకు నీవేం సారీ నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిన ఎడల అతడు అవశ్యముగా బ్రతుకును. నీ మటుకు నీవు ఆత్మను తప్పించుకుందు. ఒకవేళ అతడు హెచ్చరిక చేస్తే వినకపోతే ఏమవుతుంది? అందుకనే గుర్తించి ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. చివరిలో గమనించండి, దుర్మార్గు గురించి కానీ నీతిమంతుని గురించి కానీ దుర్మార్గు గురించి హెచ్చరిక, ఇది హెచ్చరిక చేసేటువంటి యొక్క బాధ్యత దేవుని దాసులది, పరిచర్య చేసేటువంటి వారిది, కావలి వారిది. వారికి నీవు హెచ్చరిక చేయడము విలువైన విషయము, శ్రేష్టమైంది. ఒకవేళ వారికి భయపడి చేయకుండా ఉన్నట్లయితే దానికి నీవే ఉత్తరవాదివి. ఇంకొక విషయం నేను చెప్తున్నాను, గమనించండి.
రెండవ దినవృత్తాంతముల గ్రంథములో పద్దెనిమిదో అధ్యాయములో ఇంతకు ముందు మనం బాగా చదివినాం, ఇంతకు ముందు మనం చదివినాం అహాబు యెహోషాపాతు గురించి నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు వారు రాజు యొక్క సొమ్ము తింటున్నారు కాబట్టి, వాళ్ళు పెట్టుకున్నోళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేయాల. ఈ దినాలలో ఈ యొక్క సేవకులుగా కొంతమంది పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారంటే మేము చెప్పింది చేయడానికి కొరకు పెట్టుకున్నారు. అట్లా అహాబు లాంటి సేవ చేసే వాళ్ళు ఉంటే జ్ఞాపకం పెట్టు, అహాబు రాజు దగ్గర సేవ చేసే వాళ్ళు ఉంటే గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు అదే యెహోవా ప్రవక్త ఉన్నాడు, మీకాయా అంటే ఒక వ్యక్తి. ఆయనకి ఏ ఏ శిక్ష వచ్చిందో మనకు తెలుసు. గమనించండి, బైబిల్లో హెచ్చరిక చేయక హెచ్చరిక చేయకుండా నీవు వారిని మభ్య పెడితే, వారు చెప్పకుండా నీవు భయపడి ఉంటే నీకు, ఎందుకంటే నీకు శిక్ష వస్తుంది, వాళ్ళు ఒప్పుకోరు, నన్ను ఇబ్బంది పెడతారు, లేక నాకు ట్రాన్స్ఫర్ చేస్తారు, నాకు ఇక్కడ నా పిల్లలకు పోషణ ఉండదు, నాకు పోషణ ఉండదు, నేను ఏదో ఇబ్బంది పడాలి, నాకెందుకు అని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి కనుక వాళ్ళ వాళ్ళకు తగ్గట్టే నువ్వు చెప్తావు అంటే రేపు నీకు ఇబ్బంది ఏర్పడుతుంది. అది పెద్దది. ఒకవేళ హెచ్చరిక చేస్తే నాకు ఇబ్బంది వస్తుందని చెప్పేసి అనుకున్నా కూడా దేవుడు నీకు సాయం చేస్తాడు. మీకాయా ప్రవక్తకు ఎన్ని వచ్చినాయో ఎరగండి, వాక్యం చెప్పేటువంటి వారు. యిర్మీయా గారు చెప్తే ఏమొచ్చినాయో ఎరగండి. యెహెజ్కేలు గారు చెప్తే ఏమొచ్చినా చెప్పండి. వాళ్ళు ఎగతాళి చేసినారంట. ముప్పై ఆరో మనం చూసినాం కదా, ఎగతాళి చేసినారు, తృణీకరించినారు, శిక్షించినారు, వారు చెరసాల్లో వేసినారు, ఎక్కడికి వెళ్ళినా వారు పరిచర్య వాళ్ళు చేస్తూ వచ్చినారు. ప్రియ దేవుని దాసులారా, నీతిమంతులు నీతిని విడిచిపెట్టేసి దుర్మార్గంగా జీవించే దినాల్లో ఉన్నాం. యాజ్ it is గా ఉన్నాం అంతే. ఈ దినాల్లో ఇంతవరకు జీవిస్తూ వచ్చినాం. చివరి దినాలలో దుర్మార్గులను బట్టి, దుష్టులను బట్టి, వాళ్ళు చేసేటువంటి వాటిని బట్టి మనము కూడా ఏం చేస్తున్నాము, వాళ్ళని అనుసరిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళకు భయపడి, వాళ్ళకు భయపడి వాళ్ళు భయపడ్డారు. యెజెబెలు రాని పెట్టుకుంటున్న వాళ్ళు ఏం చెప్పిందో ఆమె చెప్పిందే చేయాలంతే. అబద్ధం ఆడాలంటే అబద్ధం ఆడాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర బోధకులు ఈ దినాలలో తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుంటారు. అట్లాంటి జాబితాలో నీ ఉండబాకు. దేవుని పరిచారకుడుగా దేవుడు పిలిచినాడా, దేవుడు చెప్పిన పరిచర్య చేయి. దేవుని సేవకుడుగా పిలిచినాడా, దేవుని సేవ నమ్మకంగా చేయి. దేవుని యొక్క బాధ్యతల వాడిగా సంఘంలో పెట్టినాడా, దేవుని కొరకు చేయి. ఎందుకంటే వీళ్ళ కొరకు కాదు మనం చేసేది. కాబట్టి మనం చేసేది నిత్యత్వం, పని కాల్చివేయబడొద్దు. కాబట్టి బాగా అనుసరించే వాళ్ళు నీతివంతులుగా అక్కడ దాకా జీవిస్తే, తర్వాత దుర్మార్గం అనుసరిస్తే రాదు, అక్కర రాదు. అవన్నీ చేసినా కదంటే రాదు. ఆ రోజు ఏం చేస్తున్నావో నీవు చనిపోయేది దానికి అదే అక్కర వస్తుంది. అందుకని ఈ మాట జ్ఞాపకం పెట్టుకొని చివరి దినాలలో ఉన్నాము. కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు, మేలు, మేలు. దేవుడు గొప్ప గొప్ప వారిని ద్వారా హెచ్చరిక చేసినాడు. హెచ్చరిక చేసిన తీర్మానం చేసుకోలేదు. ఆ ఇంకో మాట గుర్తుకొస్తా ఉంది. ఏ యొక్క ఎవరు మీకాయా చేసినటువంటి సందర్భాన్ని బట్టి మనం ఎరుగుదాము. యెహోషాపాతు రాజు ఆహాబుతో కలిసి వెళ్ళినాడు, దుర్మార్గుతో కలిసి వెళ్ళినాడు. యుద్ధం జరుగుతున్న సందర్భంలో దేవునికి మొరపెట్టినాడు. అయ్యా నేను పాపం చేసిన అని చెప్పేసి దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుడు తప్పించేసినాడు. అదే ఒప్పుకుంటే ఇక దుర్మార్గం అంటే ఆహాబు రాజు ఏమైపోయినాడు చూసినారు కదా. అతడు కూడా ఒప్పుకుంటే బాగుంటుండే. దేవుడు అతనికి కూడా హెచ్చరిక చేసినాడు. ఎట్లాంటి వాళ్ళ ద్వారా హెచ్చరిక చేసినాడంటే ఏలియా లాంటి దైవజనుల ద్వారా హెచ్చరిక చేసిన దుర్మార్గుడు తన భార్య మాట విని చేయలేక తాను తన కుటుంబం అంతా కూడా ఏమైపోయిందంటే బైబిల్ రాయబడింది. బయెషా కుటుంబం గురించి, ఆహాబు కుటుంబాన్ని గురించి బైబిల్లో చక్కగా రాయబడింది. జ్ఞాపకం పెట్టుకొని దేవుని దాసులము నమ్మకంగా ఉందాం. దేవుని యొక్క బిడ్డలుగా, విశ్వాసులుగా మీరు కూడా చివరి దినాల్లో ఉన్నాం. కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. కాబట్టి మన యొక్క ఆరంభం కంటే అంతములో ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రేమనందు మీ అందరికీ మా యొక్క వందనాలు. Praise Lord.